దేవుని బిడ్డలారా, దేవుని నుండి మనము కోరుకునేటువంటి అనేక ప్రార్థనా విజ్ఞాపనలు ఉంటాయి. బాధలో, రోగములో, కష్టములో, శ్రమలలో ఉన్నప్పుడు వాటన్నిటి నుండి విడుదల పొందాలని ప్రభువును మనము ప్రార్థన చేస్తాం. ప్రభువును మనము ప్రార్థన చేయాలి. ఆయన మనమును ఆశీర్వదించాలి, రోగ విముక్తి కలిగించాలి, బాధ కష్టాల నుండి విడుదల కలిగించాలి. ఇది ప్రభు చేయవలసిన పని. అయితే నీవు నేను చేయవలసిన పని మనము చేయగలిగినప్పుడు ప్రభువు కూడా తన పని తాను చేస్తాడు. పౌలు అంటున్నాడు, మీరు వినుట మటుకు విందురే గాని గ్రహింపరు, చూచుట మటుకు చూసుదురే గాని తెలుసుకొనకుందురు. వింటాం, వాక్యము చూస్తాం, వాటి అర్థము తెలుసుకోము. వాక్యాన్ని గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు నీలో నాలో ఉండే రోగాలు ఎలా పోతాయి, ఎలా కష్టాలకు శ్రమలకు విడుదల కలుగుతుంది? లోక సంబంధములో ఉండే ఎవరైనా మాట్లాడే మాటలు కళ్ళతో చూసి చెవులతో విన్నప్పుడు, నేను కళ్ళతో చూసి చెవులతో విన్నానని విన్నదానిని గ్రహించి ఎవరిని గురించి మాట్లాడారో వారికి తెలిపి వారి కుటుంబాల మధ్య చిచ్చు పెట్టి వారు విడిపోవుటకు ఈ మాటలు నీకు అవగాహన అందరికీ చెప్తావు. కానీ నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను బాగు చేసే దేవుని వాక్యము అర్థము చేసుకునే దానికి ఎందుకు నీకు ఆసక్తి లేదు? ఎందుకు అలాగు నీవు ఆలోచించలేదు? ఒక్కసారి ఆలోచన చేయి. నీకు అర్థము కానప్పుడు దేవుని ప్రార్థించమని చెప్తున్నాడు. నీకు అర్థము కానప్పుడు దేవుని వేడుకొనమని చెప్తుంటున్నాడు. నీ శరీరమునకు రోగము వస్తే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ఇచ్చే ఔషధాలన్నీ కొని తెచ్చుకుంటావు. ఆ ఔషధాలు నీవు తిన్నప్పుడు నీ రోగము బాగు కావాలని ఎంతో దేవుని ప్రార్థన చేసుకుంటావు. అయితే నీ రోగము బాగు కావాలంటే తెచ్చిన ఔషధాలు నీ శరీరమునకు వంట పట్టాలి. నీ శరీరము అనుకూలించకపోతే నీ రోగానికి విడుదల లేదు. అలాగనే దేవుని వాక్యము నీ ఆత్మీయ జీవితంలో నీకున్న సమస్తమైనటువంటి బాధలను, కష్టాలను, శరీర సంబంధమైన రోగాలకు విడుదల కలగాలి అంటే దేవుని వాక్యం ఒక ఔషధంగా నీకు పని చేయాలి. దానిని నువ్వు అర్థము చేసుకొని నీ ఆత్మీయ జీవితానికి వంట పట్టే రీతిగా నీవు ప్రార్థించుకోవాలి. అప్పుడే నీవు నేను అందరము బాగుపడగలం. అది అర్థము కానంత కాలం, అది నీకు తెలియనంత కాలం, చూసి నీవు వదిలిపెట్టినంత కాలం, నీకు అవగాహన లేనంత కాలము మన రోగాలకు విడుదల ఉండదు, మన ప్రార్థనలకు జవాబు ఉండదు, మన కష్టాలు పోవు, మన శ్రమలు పోవు, మన బాధలు పోవు. ఇవి పోలేదే అనే బాధపడతాము. కానీ దేవుడు అంటున్నాడు, వారు చూస్తారు, తెలుసుకొనరు, వారు వింటారు, గ్రహించరు. ఇందుకు కారణం వారి హృదయము క్రొవ్వినది, వారి కళ్ళు మూయబడినవి. అనగా దేవుని వాక్యాన్ని పరిపూర్ణముగా నీవు హృదయంలోనికి తీసుకోవడం లేదు. నీవు హృదయంలోనికి తీసుకుంటే ఒక జంతువు తన ఆహారాన్ని నెమరు వేసిన రీతిగా పదే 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 నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నీవు నెమరు వేసుకుంటావు, నీకు అర్థమవుతుంది.
వాక్యాన్ని నీవు చూడాలి, ఇలా వ్రాయబడిందని, అప్పుడు నీకు అది అర్థమవుతుంది. నీకు ఆ వాక్యాన్ని హృదయంలోనికి తీసుకొనకుండా, చూచి కూడా గ్రహించకుండా నీ మనసులో లోక సంబంధమైన వాటికి స్థానం ఉన్నప్పుడు దేవుని వాక్యం ఎవరికి అర్థం కాదో. ఈ వాక్యము నీ హృదయంలో, నా హృదయంలో ఉండాలి అంటే పరిశుద్ధముగా, ప్రశస్తముగా ఉండాలి. ఆ వాక్యము నీలో నాలో ఉన్నప్పుడు దేవుడు రోగానికి విడుదల కలిగిస్తాడు, బాధలకు విడుదల కలిగిస్తాడు, కష్టాలకు విడుదల కలిగిస్తాడు, శ్రమలకు విడుదల కలిగిస్తాడు. అదే సమయంలో ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఎదగడానికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుని వాక్యాన్ని చూసి తెలుసుకొనకుండా, విని గ్రహించనంత కాలము, మన హృదయంలోనికి తీసుకోనంత కాలము మన బ్రతుకులు ఇంతే, మన జీవితాలు ఇంతే. ఎప్పుడు దేవుని వాక్యాన్ని నువ్వు విని గ్రహించి తెలుసుకుంటావో, నీ హృదయంలోనికి తీసుకుంటావో, ఇదిగో నీ జీవితము బాగుపడుతుంది, నీ బ్రతుకు బాగుపడుతుంది, నీ కుటుంబము బాగుపడుతుంది, నీ పిల్లలు బాగుపడతారు. నిన్ను బట్టి నీ పరిసర ప్రాంతముల వారందరూ బాగుపడతారు. అలాగ నీవు ఉండాలి. అలాంటి గ్రహింపు ప్రార్థనా జీవితము ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.